ఉదయకాలపు ధ్యాన ప్రార్ధన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవ, గనుడా, స్తోత్రార్హుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించినవాడా, నిన్న నేడు సమస్తము ఏకరీతిగా ఉన్నవాడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభా మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరిచి నీ బాహుబల హస్తముతో నా తండ్రి మా అందరికీ నా ప్రభా ప్రశస్తమైన ఆరోగ్యం కలుగ చేసి నీ మేలునిచ్చి నా ప్రభా నీ దీవెనతో నింపిన తండ్రి, అయా ఏ ఒక్కరు నా ప్రభా నా తండ్రి అయా నా ప్రభా ఇబ్బందులకు గురి కాక నాయన మాకు కలిగిన వారందరినీ మాకున్న సమస్తమును నా ప్రభా నీ కాపుదలలో భద్రపరిచినందుకు నా ప్రభా నీకు అనేక వందనములు నాయన. అయా ప్రతి ఒక్కరి కోసం నా తండ్రి దినదినము నీ సన్నిధిలో ప్రార్ధన చేయడానికి, నిన్ను ధ్యానించడానికి, నిన్ను నేర్చుకోవడానికి, నిన్ను నా ప్రభా నాయన మమ్మలను మేము మార్చుకోవడానికి నిన్ను స్తోత్రించి కీర్తించి పాడి కొనియాడుచున్నాము దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దినమెల్లా నా ప్రభా నీ కాపుదల మాకు అనుగ్రహించండి. పనుల భారము చేత నా ప్రభా ఎందరెందరి బిడ్డలు నా ప్రభా నాయన ప్రయాణమైన తండ్రి, అది నా ప్రభా ప్రైవేటు ఉద్యోగులే కానీ గవర్నమెంట్ ఉద్యోగులే కానీ నా ప్రభా వ్యవసాయ కూలీలు నా తండ్రి, అయా నా ప్రభా నాయన చేతి వృత్తుల వారు నా తండ్రి, ఇంకా నా ప్రభా ఎవరెవరు ఎవరి పని మీద వారు నా తండ్రి, అయా నా తండ్రి పక్క ప్రదేశాలకు వెళ్ళి నా ప్రభా అయా నా తండ్రి వెళ్ళుచూ ఉండగా నా ప్రభా వారితో మీ యొక్క కాపుదల ఉంచండి, నీ సహాయమును దేవదూతల సహాయము ఉంచండి. మరలా వారి పనులు ముగించుకొని వారి ఇంటికి తిరిగి వచ్చే పర్యంతము నా తండ్రి నీ కృప నీ కాపుదల దయచేయండి దేవా. నీ దీవెన ఎల్లవేళలా కుమ్మరించండి. నీ ప్రశస్తమైన మేలు నా తండ్రి కలుగునట్లుగా నాయన చేసే పనుల్లో నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నాయన అధికారులైన వారితో మాట్లాడే విషయంలో, తోటి వారితో ఆయా మాట్లాడే విషయంలో నా ప్రభా ప్రతి ఒక్కరికి నా ప్రభా నీ కాపుదలనిచ్చి నా తండ్రి నీలో నా తండ్రి క్రమపరిచి నా ప్రభా ఎవరి చేతి పనిలో నా తండ్రి ఎవరి వృత్తిలో వారు నా ప్రభా ఆనందించినట్లుగా నా తండ్రి అభివృద్ధి పొందినట్లుగా ఆదరించబడినట్లుగా నా ప్రభా నీ ద్వారము తీయండి నాయన. నీకు అనేక వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభా ఏ ఒక్కరిని కూడా నా ప్రభా అయా నా తండ్రి మీరు విడువక నా తండ్రి ప్రతి ఒక్కరి పైన నీ కాపుదల నీ కనుదృష్టి ఉంచి నా ప్రభా నిత్యము నీ సన్నిధిలో నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభ అద్వితీయమైన విధానములో నా తండ్రి నీ సత్యమును గ్రహించడానికి, నీలో నా తండ్రి స్థిరపరచడానికి, నీలో బలపరచబడడానికి, నీలో నా తండ్రి ఆనందించడానికి, వర్ధిల్లడానికి నీ కృప ద్వారములు తీయండి దేవా. అయా ఈ ఉదయకాల సమయంలో నాయన అయా ఎందరెందరు బిడ్డలు నా ప్రభ నాయన ఏ రీతిగా ఉన్నారో నా ప్రభ, ఎవరెవరు నా తండ్రి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, ఎవరెవరికి నీ రక్షణ అవసరమై ఉన్నదో, ఎవరెవరు నా తండ్రి నీ రక్షణ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరిని నా ప్రభ నాయన ఇంకెందరు బిడ్డలు నా ప్రభ అయా నా తండ్రి నీ రక్షణ లేక నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నీలో నిలిచి ఉన్నారో నా తండ్రి వారందరికీ నా ప్రభ నీ రక్షణ కలుగునట్లుగా నాయన ప్రతి కుటుంబాన్ని నా తండ్రి అయా మీరు దీవించండి. ప్రతి కుటుంబంలో నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ ప్రతి గృహములో నా దేవా అయా ఆరని ప్రార్థనా ధూపము వేయినట్లుగా నాయన ఆయన ప్రార్థనా మందసము ప్రార్థన నా తండ్రి అయా నా ప్రభ నాయన నీ యొక్క నా ప్రభ ప్రార్థనా జీవితము నా తండ్రి మేమందరము పొందుకునేలాగున నా ప్రభ నీ శక్తిని నీ బలమును నా ప్రభ మేము ఆస్వాదించులాగున నా ప్రభ ప్రతి గృహములో నా తండ్రి ప్రతి హృదయములో నా ప్రభ ఆరని ప్రార్థనా ధూపం వేయబడినట్లుగా నీ ద్వారములు తెరవండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ ఈ ఉదయకాల సమయంలో నాయన అయా మీరు ప్రత్యేకించి నా తండ్రి మీ నామం పేరట నా ప్రభ అయా పేరు పెట్టి పిలిచి అభిషేకించి నా ప్రభ నీ సన్నిధిలో నిలవబెట్టి నా ప్రభ నీ పరిచర్య కోసం వాడుకొనుచున్న నీ బిడలందరినీ నా ప్రభ ఎక్కడెక్కడ ఎవరెవరు నా ప్రభ ఏ రీతిగా నీ పరిచర్యకు నా ప్రభ నాయన అయా నా ప్రభ నాయన పాలు పంపులు పొందిన తండ్రి వారి యొక్క నా ప్రభ నాయన అయా నా తండ్రి జీవితాలను నా ప్రభ వారి యొక్క అవసరాలను నా ప్రభ నీలో నీకిష్టమైన వాటిగా చేసుకొని నా ప్రభ నీలో బ్రతుకుచున్నారు నాయన అట్టి వారందరికీ నా ప్రభ నీ మేలు కలుగు చేయండి నాయన. ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలందరికీ నా ప్రభ నీ కంచి నీ కాపుదల వేయండి నాయన. వారి కుటుంబాలను దీవించండి, వారి యొక్క బిడ్డలను దీవించండి. అయా వారికి ఉన్న సమస్తమును నా ప్రభ వారి రాకపోకల్లో నా తండ్రి వారి ఆరోగ్యములో నా ప్రభ వారు నా తండ్రి నా ప్రభ ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి నాయన మీ నామం పేరట సక్రమముగా జరిగించమని నా తండ్రి అయా దీర్ఘాయుష్వంతులను చేసిన ప్రభ దినదినము నీ సన్నిధిలో వర్ధిల్లింప చేయమని వేడుకొనుచున్నామయ్యా. దైవ ప్రేరణ వలన నా ప్రభ అయా వారిలో ఉంచిన ఉద్దేశములు నా ప్రభ నీ వారికి ఇచ్చిన ఆలోచనలు తలంపులు నా ప్రభ వారి మీద నీవు పెట్టిన నీ భారము నా తండ్రి, నీ నామం పేరట వారు నా ప్రభ అయా చేయుచున్న నా తండ్రి నీ ప్రతి పరిచర్య నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ ఎలాంటి నా ప్రభ ఆటంకము లేకుండా నాయన అంతం వరకు కొనసాగించగలిగిన స్థితి నా ప్రభ నీ బిడలైన వారికి మీరు కలుగచేసి నా తండ్రి అయా వారి ద్వారములను తెరవండి దేవా, నీకే స్తోత్రము నాయన. వారిలో నా తండ్రి నీ ఉద్దేశ తలంపులను ఊహలను నా ప్రభ అయా నీకు ఇష్టానుసారమైన రీతిలోగా మీరు నాటి నా తండ్రి ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నా ప్రభ ఆత్మల భారము సేవా భారము కలిగి సేవ చేసేవారుగా ఉండి నా తండ్రి ప్రతి ఒక్క ఆత్మ రక్షించబడినట్లుగా ప్రతి ఆత్మ పట్టబడినట్లుగా మీరే దీవించి కనికరించి కృపచూపమని వేడుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు నా ప్రభ, సమస్తము నీకు సాధ్యమే నాయనా. అయా ఇంకా నూతనముగా నా ప్రభ ఎందరి బిడల ఉన్న నా ప్రభ మీ యొక్క సేవకు మీరు ఆహ్వానించి ఉన్నారు వారందరినీ అభిషేకించి నా ప్రభ అయా నమ్మకముగా వైరాగ్యముగా పనిచేయడానికి నా ప్రభ నీ ద్వారము తీయండి దేవా. అయా నీకే స్తోత్రము నాయనా. అయా అయా ఎన్నో ఇంకా ప్రాంతాలకు నా ప్రభ తెలియని నా ప్రభ నాయన ప్రతి దేశమునకు ప్రతి లంకకు నా తండ్రి ప్రతి కుగ్రామమునకు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నా దేవ ప్రతి దీవికి నా తండ్రి అయా నీ సువార్త వెళ్ళునట్లుగా నా ప్రభ ప్రపంచం నలుమూలలా నా తండ్రి నలుదిక్కుల నా ప్రభ నీ పరిచర్యను విస్తరింప చేయండి నాయన. నీ బిడ్డలైన వారు నా తండ్రి ఏ పరిస్థితుల్లో కూడా నా ప్రభ ఎక్కడా కూడా నా ప్రభ విడువబడక నా తండ్రి ప్రేమించబడినట్లుగా నా ప్రభ నీ కనికరము పొందుకొనున్నట్లుగా నాయన నీ మేలు పొందుకొనున్నట్లుగా నీ ఆశీర్వాదము పొందుకొనున్నట్లుగా నా దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అయా జీవింప చేయండి దేవా, వర్ధిల్ల చేయండి దేవా, కనికరము చూపించండి దేవా. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి ప్రపంచ దేశములను నా ప్రభా నాయన 29 దేశములను మా భారతదేశమును నా ప్రభా మీరు అభివృద్ధి పొందించండి. అధికారులైన వారిని నాయకులను నా ప్రభా నీ జ్ఞానమును ఇచ్చిన తండ్రి ఆరోగ్యవంతులుగా ఉంచిన ప్రభా దీర్ఘాయుషునిచ్చిన తండ్రి సమస్తము నా ప్రభా నీలో కట్టబడినట్లుగా నా ప్రభా నీ చిత్తానుసారమైన పరిపాలన జరిగినట్లుగా నా ప్రభా నిబిడలైన వారందరికీ నా ప్రభా మేలుకరమైన నా ప్రభా నాయన ఆలోచన ధోరణి నా ప్రభా నీ బిడ్డలలో ఉంచి నా తండ్రి మీ కార్యము మీరు జరిగించమని వేడుకొనుచున్నాను దేవా. అదే రీతిగా నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నా దేవా నీకే స్తోత్రము నాయన. డాక్టర్స్ని నర్సెస్ని నా ప్రభా పారామెడికల్ సిబ్బందిని వైద్య వృత్తిలో నా ప్రభ కొనసాగే ప్రతి ఒక్క బిడ్డను నా ప్రభ, మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే నా తండ్రి ఉన్నత ఉద్యోగులు మొదలుకొని సాధారణ ఉద్యోగుల వరకు నాయన ఆయా సమస్తాన్ని మీరు కాపాడి నా తండ్రి వారిని నా ప్రభ ఆరోగ్యంతో నింపి నా తండ్రి వారి సేవలు నా ప్రభ నీ బిడలకు ఏ రీతిగా అవసరమై ఉన్నదో ఆ రీతిగా అందించబడులాగున నా ప్రభ అయా వారిలో నా తండ్రి నీ యథార్థ నా ప్రభ ప్రవర్తన ఉంచి నా తండ్రి నీ క్రియలతో అలంకరించి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నీలో నా ప్రభ సమస్తము నా ప్రభ స్థిరపరచబడినట్లుగా నీ కార్యము చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ నా దేవా IT డిపార్ట్మెంట్లో సేవలు అందించుచున్న నీ బిడలైన వారికి నా ప్రభ సంపూర్ణ ఆరోగ్యము నా తండ్రి అయా నా ప్రభ దీర్ఘాయువునిచ్చి నా తండ్రి ఇంకా అనేక మంది నా ప్రభ అనేక రీతులుగా పట్టబడినట్లుగా నీ దీవెన నీ మేలు కుమ్మరించండి దేవా. నీ బిడలైన వారందరికీ నా ప్రభ అయా ఉద్యోగ అవకాశాలు కలుగునట్లుగా నా ప్రభ ఎన్నో ఏళ్లుగా IT సేవలు నా ప్రభ ఎంతగానో అభివృద్ధి పొందించినవి నా తండ్రి. ఈ దినము నా ప్రభ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ప్రభావం వలన అయా నా తండ్రి నా ప్రభ నాయన అయా అమ్మ ఉద్యోగులందరూ నా ప్రభ ఇబ్బందులు పాలవచ్చు నా తండ్రి. అయా నా ప్రభ ఆర్థిక లేమికి గురి అయిన ప్రభ అయా నాయన ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో సడన్ గా నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ మగ్గిపోతున్న వారికి నా తండ్రి అయా నీ విడుదలనిచ్చి నా ప్రభ నీ కాపుదలనిచ్చి నాయన నీ సన్నిధిలో నా ప్రభ అయా నీ ఆరాటము నా ప్రభ నాయన కలిగి ఉండడానికి నా ప్రభ ఆదరించబడడానికి నా ప్రభ నీ బిడలందరికీ నా ప్రభ నాయన ఇంకా అనేక వేల మంది పోషించబడినట్లుగా నా ప్రభ ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరు వరుసన దీవించండి. అయా నా తండ్రి దుష్టులు దుర్మార్గులు నా ప్రభ ఈర్ష్య స్వభావములు నా తండ్రి కలహప్రియులు కలహము కలగారు నా తండ్రి అయా నా ప్రభ నాయన అలాంటి నా ప్రభ దివ్యకరమైన నా ప్రభ నా ప్రభ పరిస్థితుల్లో నా ప్రభ అక్కడ నా తండ్రి ఏ కంపెనీలో కానీ నా ప్రభ మా చుట్టుప్రక్కల కానీ అయా ఉండకుండా నాయన వారందరికీ బుద్ధి చెప్పి నా తండ్రి నీ బిడ్డలైన వారందరికీ మేలు చేయండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అయా ప్రేమామయుడా కరుణామయుడా మీ నామానికి వందనాలు. ఆర్మీ నావీ ఎయిర్ ఫోర్స్ నా ప్రభ పోలీస్ డిపార్ట్మెంట్లకు నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నీ నీతిని బోధించిన ప్రభ అయా నా తండ్రి న్యాయాన్ని చట్టాన్ని కాపాడే విధంగా నీ బిడ్డలను మీరే నిలవబెట్టి వాడుకొనమని వేడుకొనుచున్నాను దేవా. దేవా నీకే స్తోత్రము నాయన. కనికర సంపన్నుడా నీకే వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. నీ ప్రేమతో నింపు దేవా, నీ కనికరము చూపించండి దేవా, నీ కృప విస్తరింప చేయండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. అయా నా తండ్రి రియల్ ఎస్టేట్ సంస్థలను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. వారి వ్యాపారము నా ప్రభా క్రమమైన న్యాయమైన పద్ధతిలో జరుగునట్లుగా నా ప్రభా వారందరినీ మీరు దీవించిన తండ్రి నీ బిడ్డలందరికీ మేలు కలుగ చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా బ్యాంకింగ్ ఫినాన్స్ డిపార్ట్మెంట్స్ నా తండ్రి, పోస్టల్ కొరియర్ డిపార్ట్మెంట్స్ నా ప్రభా, అయా నా తండ్రి ఇరిగేషన్ మున్సిపల్ డిపార్ట్మెంట్స్ నా తండ్రి, ట్యాక్స్ కస్టమ్స్ డిపార్ట్మెంట్స్ అయా నా తండ్రి నా ప్రభా, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ నా ప్రభా, అయా టెలిఫోన్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్, ఇంకా నా ప్రభా ఎన్నెన్నో నా ప్రభా నాయన ఆయా డిపార్ట్మెంట్లను ఎన్నో నా ప్రభా నాయన ఉన్నతి ధోరణిలో మీరు నా తండ్రి బిడల కోసం నెలకొల్పిన నాయన ప్రతి సేవా సంస్థను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ప్రతి చోట నీ ఆత్మ కాపుదల ఉంచండి నాయన. ప్రతి ఒక్కరి మీద నీ అభిషేకమును ఉంచండి దేవా, నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభా ఆ యొక్క డిపార్ట్మెంట్లన్నింటిలో నా ప్రభా మీరు నియమించిన నా తండ్రి ఉన్నత ఉద్యోగులను నా ప్రభా, సాధారణ ఉద్యోగులను సహితము నా తండ్రి పేరు పేరు వరుసను మీరు దీవించిన ఆయన అక్కడ పనులన్నీ నా ప్రభ త్వరితగతిని నా ప్రభ సక్రమముగా నీ బిడలైన వారందరికీ మేలుకరముగా నా ప్రభ జరుగునట్లుగా, ఆదరించబడినట్లుగా నా ప్రభ కనికరము పొందుకొనున్నట్లుగా, మేలు పొందుకొనున్నట్లుగా నీ ద్వారము తీయండి దేవా. కృపా కనికర సంపన్నుడా అయా కృపతో భద్రపరచండి దేవా, బలపరచండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకు విరోధముగా నా ప్రభా నీవు లేకుండా నా తండ్రి నీ సన్నిధిని సమీపించకుండా మేమేమీ చేయలేము నా తండ్రి. సమస్తము నీకిష్టమైన దానిగా, నీకిష్టమైన పాత్రలుగా మేము చేయనట్లుగా, నీకిష్టమైన పాత్రలుగా నీ సన్నిధిలో వాడబడినట్లుగా, నీ చిత్తానుసారంగా బ్రతకడం నేర్చుకోవడం నేర్పించండి దేవా, నీకే స్తోత్రము నాయన. దినదినము నీ సన్నిధిలో నా ప్రభా అయా వాక్యం అనే ఉదకపాలతో నా తండ్రి అయా స్నానము చేయడానికి నా ప్రభా నీ కృప చూపించండి నాయన. వాక్యం అనే అద్దములో దినమెల్లా మమ్మలను మేము చూసుకొని నా తండ్రి సరిచేసుకునే జ్ఞానమును దయచేయండి దేవా. నీ కృప నీ మేలు ఎన్నటికి మా మీద ఉంచండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. నీ కృపతో భద్రపరచండి దేవా. అయా ప్రతి బిడ్డను నా ప్రభా ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి ప్రత్యేకమైన రీతిలో నా ప్రభా మీరు ఆశీర్వదించండి. ప్రతి బిడ్డకున్న సమస్యను నుంచి నా తండ్రి, ప్రతి బిడ్డకున్న వేదన నుంచి, ప్రతి బిడ్డకున్న శోధన నుంచి నా తండ్రి విడుదలనిచ్చి నా ప్రభా నీ బిడలైన వారందరిలో నా ప్రభా నీ నీతి బీజములను నా ప్రభా మీరు మొలకెత్తింప చేయమని, నీ రక్షణ లేని వారికి నా ప్రభా రక్షణలోనికి వచ్చినట్లుగా నీ కృప నీ మేలు కలుగ చేయమని వేడుకొనిచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా అదే రీతిగా నా ప్రభా వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. పాడి పంటలను అభివృద్ధి పొందించండి దేవా. మంచి అయా నా తండ్రి సకాల వర్షములు పడి నా తండ్రి మంచి దిగుబడులు కలిగి నా ప్రభా పంటలన్నీ నా ప్రభా సక్రమైన రేట్లకు విక్రయించబడలాగున నా ప్రభా ఎలాంటి కరువు కాటకములు భూమి మీద సంభవించకుండా నీ బిడలైన వారికి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురు కాకుండా నా తండ్రి అయా ప్రతి ఒక్కరు నా ప్రభ పోషించబడేటట్లుగా నా తండ్రి అయా నాయన నా ప్రభ పంట ధరలు నా తండ్రి సరసమైన రేట్లకు విక్రయించబడినట్లుగా నీ కృపాద్వారములు తీయమని వేడుకొనుచున్నాను దేవా.
వివాహం కాని బిడ్డలకు నా తండ్రి మంచి వివాహ సంబంధాలు ఏర్పరచండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు జతపరిచిన తండ్రి మీ నామం పేరిట నా తండ్రి బలంగా నా ప్రభ మీరే వాడుకొనమని, నీ రక్షణ లేని బిడ్డలకు నా తండ్రి, మారు మనసు లేని బిడ్డలకు నీవు కాపుదలనిచ్చిన తండ్రి రక్షణ మారు మనసు కలుగు చేయమని వేడుకొనుచున్నాము నాయన. ప్రతి ఒక్కరికి నీ రక్షణ వస్త్రములను నా తండ్రి, నీ ప్రశస్త వస్త్రములను ధరింప చేయండి, నీ ప్రత్యక్షతను అనుభవింప చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, అనాథలు, అంగహీనులు, వృద్ధులు, వికలాంగులు నా ప్రభ, విధవరాండ్రులు నా తండ్రి, అయా వారి తండ్రి నా ప్రభ వారు పడే ఇబ్బందులు మీకు తెలుసు నాయన, వారికి ఉన్న సమస్యలు మీకు తెలుసు నాయన. అట్టి సమస్యల నుంచి నా ప్రభ నీ బిడ్డలందరికీ నీ మేలు కలుగ చేసి నా తండ్రి మీరు ఆదరించి వారందరినీ మీరు పోషించండి దేవా. వారితో నా తండ్రి మీ సహాయము సహవాసము ఉంచి నా తండ్రి వారికి నా తండ్రి నా ప్రభ మంచి ఆరోగ్య బలమునిచ్చి నా తండ్రి నాయన నీ ప్రేమతో నిలబెట్టి నా తండ్రి నీలో వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము నాయన. సింగిల్ పేరెంట్గా ఉండి నా ప్రభ బిడల కోసం ఇబ్బంది పడుచున్న, పెంచుకోవడం కోసం నా తండ్రి ఇబ్బందులు పడుచున్న వారికి, అగచాట్ల పాలవుతున్న వారికి నా తండ్రి నీ మేలు కలిగినట్లుగా నా ప్రభ వారందరికీ నా ప్రభ నీ కాపుదలనిచ్చి నా తండ్రి నీలో భద్రపరచమని వేడుకొనుచున్నామయ్యా. అయా వారికి నా ప్రభ నాయన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నాయన. అట్టి వారు ఎందరెందరు ఏ స్థలములలో ఎక్కడెక్కడ ఉన్నారో మీకు తెలుసు నాయన. ఏ ఒక్కరికి నా ప్రభ నీ మేలు కొదువు కావద్దు నా తండ్రి, నీ ప్రేమ కొదువు కావద్దు నాయన. నీ క్రియలు నా ప్రభ ప్రతి బిడ్డకి వర్ణించండి దేవా, ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. ప్రేమామయుడా, కరుణామయుడా, గొప్పవాడా, సర్వశక్తిమంతుడా, కీర్తనీయుడా, పూజార్హుడా, గణనీయమైన తండ్రి, ఘనత వహించిన వాడా, సర్వ ప్రపంచములను సర్వలోక నాదులను నా ప్రభ సృష్టించిన వాడా, అయా నీకే స్తోత్రము నాయన. ప్రకృతి యావత్తు నా ప్రభ నీ స్వాధీనము, నీ చేతి పని అయ్యున్నది నా తండ్రి. ఈ సమస్త సత్యమును నా ప్రభ మేము అందరము గ్రహించుకుని నాయన ప్రకృతిని నా ప్రభ నాయన ఆస్వాదించడానికి ప్రకృతిలోని నా ప్రభ సంపదను నా ప్రభ నీ బిడలైన వారందరి కోసం నా ప్రభ మీరు దాచి ఉంచిన నీ మేలైన విధానమును బట్టి నా తండ్రి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. నీలో ఉన్న ప్రతి తత్వము నా ప్రభ మేము అర్థం చేసుకోవాలి నాయన. నీలో ఉన్న నాయన ప్రతి ఆలోచన మేము గ్రహించగలగాలి నా ప్రభ. నీ తత్వాన్ని గ్రహించే వారిమిగా నా తండ్రి నీయా నా ప్రభ నీవు అగోచరుడువు నా తండ్రి. అయా నా తండ్రి నా ప్రభ నా దేవ నిరాకారుడవు నా తండ్రి. అటు నిన్ను నా ప్రభ ఏ రీతిగా మేము కనుగొని ధ్యానించాలో ఆ రీతిగా కనుగొనున్నట్లుగా నాయన ఏక సంబోధన ప్రార్థన చేసే వారికి నా తండ్రి నీ మేలు కలిగినట్లుగా నాయన వారి హృదయాలు మార్చబడినట్లుగా నా తండ్రి వారందరికీ నా ప్రభ నీ ఆశ్రయము నీ మేలుని ఇచ్చి నా తండ్రి నీ కృపతో భద్రపరచండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభా నాయన గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో.
ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి, సుఖప్రసవం కలుగ చేయండి. బాలింత స్త్రీలకు నా తండ్రి నీ కాపుదలనిచ్చి నా ప్రభా నీలో వర్ధిల్ల చేసి నా తండ్రి ఆరోగ్యమునిచ్చి నా తండ్రి చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో నా ప్రభా నీ పరిశుద్ధాత్మను ఉంచి నాయన బిడలందరూ నా ప్రభా నీ నామం పేరట నా తండ్రి పెంచబడినట్లుగా పెంచవలసిన సరి అయిన జ్ఞానము తల్లిదండ్రులకు ఇచ్చిన ఆయన దినదినాభివృద్ధిని కలుగ చేసిన ప్రభా నా తండ్రి నా ప్రభా నా దేవా నా తండ్రి దినము నీ సన్నిధిలో నా ప్రభ అభివృద్ధి పొందినట్లుగా మనుషుల దయేందును దేవుని దయేందును వర్ధిల్లునట్లుగా నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన మంచి విద్యాబుద్ధులతో పెంచబడినట్లుగా చదివించగలిగిన స్థితి కూడా తల్లిదండ్రుల వారైనకు తెలియచేసి నా ప్రభ మీ నామం పేరట నా తండ్రి మీరే నా ప్రభ ప్రతి బిడ్డ జీవితాన్ని నా ప్రభ నీకు ఇష్టమైన రీతిగా కట్టండి దేవా. బెగ్గింగ్ మాఫియా అంతమొందించండి దేవా. చైల్డ్ లేబర్స్ని తొలగించండి దేవా. ఉన్నత విద్యల కోసం నా తండ్రి విదేశాలకు వెళ్ళాలనుకున్న బిడ్డలకు నా తండ్రి నీ ద్వారము తీసి నా తండ్రి అయా నా ప్రభా నాయన వీసా, పాస్పోర్ట్, ఆర్థిక వనరులు నా ప్రభా మరి ఏ ఇంకా ఇతరమైన నా ప్రభ అవసరతలన్నీ కూడా నా ప్రభ తీర్చబడి నా తండ్రి వారి హృదయానుసారముగా నా తండ్రి వారి ఆలోచనలన్నీ నా ప్రభ అయా వారి చదువు విషయంలో నా తండ్రి వారి జీవితం పట్ల నా తండ్రి నెరవేరినట్లుగా నా ప్రభ అయా నా తండ్రి నీ చిత్తానుసారముగా మీరే దీవించి నా తండ్రి ప్రతి బిడ్డకు నా ప్రభ నీ మేలైన విధానమును నా ప్రభ మీరు కలుగ చేయమని వేడుకొనుచున్నాను దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. ప్రేమామయుడా, గొప్పవాడా, సర్వశక్తివంతుడా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా అదే రీతిగా నా ప్రభ చదువులు నా ప్రభ చదవలేక నా తండ్రి ఇబ్బందులు పాలై నా ప్రభ అయా నా తండ్రి నా త్రోవ తప్పి నా ప్రభ నాయన భయంకరంగా నా ప్రభ చీకటిలో మగ్గిపోతూ వారి యవన జీవితాలను నా ప్రభ గురి గమ్యం లేకుండా ఇబ్బందులకు గురి అయిన ప్రభ నా తండ్రి భయంకరంగా నా ప్రభ సాతాను కోరల్లో చిక్కుకుని పోయి ఆయా సాతాను బందీలుగా నా తండ్రి ఆయా వీడియో గేమ్స్ పబ్జీలు ఆడుతున్న ప్రభ ఈవిల్ ఫ్రెండ్షిప్ని డెవలప్ చేసుకుంటూ నా తండ్రి ఆయా దురలవాట్లకు దుర్వ్యసనములకు బానిసలై దారి మరలు తిరుగుతూ నా ప్రభ భయంకరమైన స్థితిలో నా తండ్రి ఇబ్బందులు పాలవుతున్న నీ బిడలందరికీ నీ మేలు కలుగ చేయండి దేవా. వారందరినీ నా ప్రభ మీ నామం పేరట మీరే ఆహ్వానించండి దేవా. మీరే కృప చూపించండి దేవా. ఏ ఒక్కరు నలిగిపోక నా తండ్రి, ఏ ఒక్కరు చితికిపోక నా తండ్రి, ఏ ఒక్కరు నా ప్రభా నాయన వారి జీవితాలను నా ప్రభా నాయన పట్టించుకొని వారుగా ఉండకుండా నా ప్రభా నీ చేత ఆకర్షణ కలిగి నా ప్రభా నీ వెలుగు కలిగించుకొని నా ప్రభా నీలోనికి వచ్చినట్లుగా నాయన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి నాయన. ప్రతి ఒక్కరిని నా తండ్రి పట్టి రక్షించండి దేవా. ఏ రీతిగా నా ప్రభ ఎవరెవరిని ఏ రీతిగా నా ప్రభ మీరు నా తండ్రి మీ సన్నిధిలోనికి ఆహ్వానిస్తారో అది మీ చిత్తమై ఉన్నది నా తండ్రి. నీ ఆహ్వానుసారముగా నా తండ్రి నీ బిడలందరికీ నీ మేలు కలుగ చేయండి దేవా. నీ ద్వారము తీయండి దేవా. నీ కృపతో నింపండి దేవా. భద్రపరచండి దేవా. కనికరము చూపించండి దేవా. నీ బలమైన హస్తముల నీడలో నా ప్రభ నీ బిడలకు నా తండ్రి విశ్రాంతి కలిగినట్లుగా నా ప్రభ వారి ఆలోచన ధోరణి మీరు మార్చండి దేవా. సక్రమైన రీతిలో నా ప్రభ బిడలందరూ దినదినాభివృద్ధి పొందినట్లుగా నాయన సమస్యలను అర్థం చేసుకుని నా తండ్రి తల్లిదండ్రులను నా ప్రభ నాయన రక్త సంబంధికులను కుటుంబీకులను నా ప్రభ గౌరవించే వారిగా నా తండ్రి వారి జీవితం పట్ల భారం కలిగిన ప్రభ నాయా నీ చెంత నా ప్రభ నాయన నిష్కలంకంగా బ్రతకగలిగిన స్థితి నా ప్రభ నీ బిడ్డలందరికీ కలుగు చేయండి నాయన. ఏ ఒక్కరిని విడిచిపెట్టవద్దు నాయన. ప్రతి ఒక్క ఆత్మ పట్టబడిలాగున నీ ద్వారములు తీయండి దేవా. Please open the doors for us దేవా. Please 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 open the doors for them దేవా. Please open the doors for us దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. ఏ ఒక్క విషయంలో కూడా నా ప్రభ మేము తప్పిపోక నా తండ్రి నీ సన్నిధిలో దినము నా ప్రభ మమ్మలను మేము సరిచేసుకునే జ్ఞాన వివేచన నా తండ్రి.